అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం కొన్ని రాసుల జీవితాలకు బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. డబ్బు, కెరీర్, ప్రేమ అన్నిటిలో ఊహించని మార్పులు. ఈ రెండు వేల ఇరవై ఆరులో ఆకాశంలో ఏర్పడుతున్న ఒక మహారాజయోగం మీరు ఊహించకూడని ఫలితాలు ఇవ్వబోతోంది. ఆ రాజయోగం పేరు గజకేసరి రాజయోగం. ఈ వీడియో చివరి వరకు చూడకపోతే మీ రాశికి వచ్చిన అదృష్టాన్ని మీరే మిస్ అవుతారు. గజకేసరి రాజయోగం వివరాలు ఇలా ఉన్నాయి. గురువు చంద్రుడు కలిసినప్పుడు ఏర్పడే శక్తివంతమైన యోగమే గజకేసరి రాజయోగం. ఈ యోగం వల్ల డబ్బు పెరుగుతుంది, గౌరవం వస్తుంది, జాబ్, బిజినెస్ గ్రోత్, మానసిక ప్రశాంతత, అదృష్ట బలం పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరులో ఈ యోగం ఎలా ఏర్పడబోతుంది? రెండు వేల ఇరవై ఆరులో ఒక శుభకాలంలో గురువు మరియు చంద్రుడు మిథున రాశిలో కలుస్తారు. ఈ కలయికతో మిథున రాశిలో గజకేసరి రాజయోగం. దీని ప్రభావం పన్నెండు రాశులపైన ఉంటుంది. కానీ మూడు రాశులకు మాత్రం అదృష్ట వర్షం. మొట్టమొదటిగా కన్యారాశి. రెండు వేల ఇరవై ఆరులో కన్యారాశి వారికి కొత్త సంపాదన, ఇన్వెస్ట్మెంట్స్లో లాభం, అప్పులు తరిగిపోతాయి, అప్పులు తగ్గుతాయి, జాబ్లో గుర్తింపు, ఆస్తి యోగం. ఈ సంవత్సరం మీకు మీతో డబ్బే మాట్లాడుతుంది. రెండవది మిథున రాశి. గజకేసరి యోగం ఏర్పడేది మీ రాశిలోనే కాబట్టి ప్రేమలో స్థిరత్వం, కెరీర్లో బ్రేక్స్, కొత్త ఆలోచనలు, ఆదాయం పెరుగుతుంది. రెండు వేల ఇరవై ఆరు మీకు కొత్త జీవితం మొదలవుతుంది. మూడవది మేషరాశి. మేషరాశి వారికి ఆగిపోయిన పనులు స్టార్ట్, బిజినెస్ గ్రోత్, ఉద్యోగ మార్పు అవకాశం, ప్రెస్టేజ్ పెరుగుతుంది, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. రెండు వేల ఇరవై ఆరులో మీ జీవితం మళ్ళీ అభివృద్ధి వైపు పరిగెడుతుంది. ఈ యోగం ప్రభావం మిగిలిన రాశులకు ఉంటుంది. కానీ ఈ మూడు రాశులకు మాత్రం బంగారం పట్టినట్టే. యోగం పూర్తి ఫలితానికి గురువారం పసుపు వస్త్రములు ధరించండి. ఓం గురువే నమః జపం చేయండి. పేదలకు అన్నదానం చేయండి. తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. ఇవి చేయడం వలన ఈ యోగం పూర్తి ఫలితం ఇస్తుంది. ఈ వీడియో మీ రాశికి లక్ అయితే లైక్ చేయండి, మీ రాశి కామెంట్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ జీవితం మారాలి అంటే ఈ వీడియో దగ్గరే ఆగొద్దు, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.